నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆవు విగ్రహాన్ని కామధేను ఆవు అని పిలుస్తారు. ఈ గోమాత శరీరంపై దేవతలు ఎందుకు ఇన్ని ఉన్నాయనంటే హిందూ ధర్మం ప్రకారం ఆవును సర్వదేవతా స్వరూపిణి అని పిలుస్తారు. అంటే గోమాత శరీరంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన నమ్మకం. అందుకే ఈ విగ్రహం మీద బ్రహ్మ, విష్ణువు, శివుడు, లక్ష్మీదేవి వంటి ప్రధాన దేవతా మూర్తులు రూపాలు చెక్కారు. మరో విషయం ఏంటంటే ఆవు కాళ్ళల్లో వేదాలు, కొమ్ముల మొదట్లో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, చివరన శివుడు, కళ్ళల్లో సూర్యచంద్రులు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. ఈ విగ్రహం గొప్పతనం తెలుసుకున్నట్టయితే కామ అంటే కోరిక, దేనువు అంటే ఆవు. మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికలను కామధేనువు తీరుస్తుందని ప్రతీతి. ఇలా ఆవు దూడకు పాలిస్తున్న విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల సకల సంపదలు, సుఖశాంతులు కలుగుతాయని, వాస్తు దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే ప్రేమకు సంకేతం. తల్లి పాలు తాగుతున్న దూడను చూడటం మాతృత్వానికి వాత్సల్యంగా సంకేతం. ఈ విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకోవాలని చాలా మందికి అయితే అనుమానం రావచ్చు. మీ ఇంటి ఈశాన్యం మూల లేదా పూజ గదిలో పెట్టుకోవడం చాలా శుభప్రదం. మీరు ఈ విగ్రహాన్ని పూజ గదిలో అలంకరణకు లేదా బహుమతిగా ఇవ్వడానికి కూడా వాడుకోవచ్చు. మీరు ఆల్రెడీ విగ్రహాన్ని చూసినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో కొట్టేసి ఉంటా. బాయ్.